అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసం ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారు ఉద్యోగంలో అనుకూల ఫలితాలను ఏర్పరచుకుంటారు. మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపారంలో పెద్దల సూచనలు మేలు చేస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాలలో ముక్కుసూటితనంగా వ్యవహరిస్తారు. చేపట్టే పనుల్లో అలసట పెరగకుండా చూసుకుంటారు. కీలక సందర్భాలలో పెద్దలు చెప్పే అనుభవ సూత్రాలు అమృత గుళికల్లా పనిచేస్తాయి. మనోవిచారం కలిగించే సంఘటనలకు దూరంగా ఉంటారు. తలపెట్టిన కార్యక్రమాలలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. చెడు తలంపులు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైనటువంటి బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. అదేవిధంగా శుభకాలం అనే చెప్పవచ్చు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటి వారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. శుభకాలం అనే చెప్పవచ్చు. సత్కార్యాల కోసం సమయాన్ని వినియోగిస్తారు. గొప్ప ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. గ్రహబలం అనుకూలిస్తుంది. చేపట్టిన పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. తొందరపాటుతో నిర్ణయాలను తీసుకోవద్దు. మనస్తాపానికి గురిచేసే అంశాలను దరిచేయనీయవద్దు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. ఇబ్బందులు తొలగున. కీలక వ్యవహారంలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కీలక విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. అదేవిధంగా మనోబలాన్ని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యవద్దు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు. ఆత్మవిశ్వాసం సడలకుండా జాగ్రత్త వహిస్తారు. అభివృద్ధికై చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు.
వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియవద్దు. అధికారులతో కాస్త జాగ్రత్త వహిస్తారు. శ్రమ తగ్గుతుంది. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు అనుకూలిస్తాయి. చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు ఏర్పడడం, అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన వ్యాపారంలో శుభకాలం అనే చెప్పవచ్చు. ముఖ్యమైన కొనుగోలును చేస్తారు. మిత్రబలం పెరుగుతుంది. ఒక వార్త మానసిక శక్తిని పెంచుతుంది. పెద్దల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహిస్తారు. చేపట్టిన పనుల్లో అవరోధాలు తొలగున. సంతానం విద్యపరంగా మరింత ఆనందంగా ఉంటారు. వ్యాపారంలో భాగస్వామితో వివాదాలు తొలగున. వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందున. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలను అందుకుంటారు. అందరిలోనూ గౌరవ మర్యాదలు పెంచుకుంటారు. గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగున. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.